ఇది మతోన్మాదంతో పిచ్చెక్కి తిరుగుతున్న ఒక అక్కకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఈ అక్క ఏమందో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అయితే సరేరా, మా హిందువులు బొట్టు పెట్టుకుంటారు కరెక్టే. మీ బైబిల్లో మరి బొట్టు పెట్టుకోవద్దని లేదు కదా, మరి మీరెందుకు పెట్టుకోర్రా? బైబిల్లో ఎక్కడ వచ్చినా బొట్టు పెట్టుకోవద్దని లేదు. మళ్ళీ ఇంకొకటి, మీ చర్చికి వచ్చే స్త్రీలకు నీ భార్యతో సహా మరి ఎందుకురా చీర కట్టి మా భారతీయ సనాతన స్త్రీ చీర స్త్రీ చీర కట్టి పంపిస్తున్నావు, తీసుకొచ్చి తీసుకోబోతున్నా చర్చికి? పాశ్చాత్య దేశాలకు బిడ్డీలు బిగినీలు వేసుకొని తీసుకోబోరా నీ పెండ్లాన్ని, నీ చర్చికి వచ్చే విశ్వాసులందరినీ? అర్థమైంది? పాటిస్తే మొత్తం అది పాటించు, లేకపోతే మా భారతీయ సనాతన ధర్మాన్ని పాటించురా. హిందువుల్లోకి వచ్చేసాయి, నీకు ఎవడరా వద్దన్నది? ఎప్పుడు మా హిందూ ధర్మంలోకి నువ్వు రావడానికి ఎప్పుడు welcome చెప్తానే ఉంటాం రా మా హిందువులందరూ.
ఏంటక్క అంటున్నావు? బొట్టు పెట్టుకోవద్దని బైబిల్లో ఎక్కడా లేదు, అలాంటప్పుడు క్రైస్తవులు బొట్టు ఎందుకు పెట్టుకోరు అంటున్నావు. మరి బైబిల్లో పళ్ళు తోముకమ్మని కూడా ఎక్కడా లేదక్క, అలాగని తోముతా లేదా? బైబిల్ మీకు ఇంకా అర్థం కాలేదక్క. బైబిల్ మీరనుకునే కథల పుస్తకం అయితే కాదు. బైబిల్ మనిషి వ్యక్తిత్వాన్ని పరిశుద్ధపరిచేది తప్ప తుచ్చమైన భౌతిక విషయాల గురించి మాట్లాడదు. బొట్టు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా దేవుడికి ఒరిగేదేమీ లేదక్క. అలాంటి చీప్ విషయాలు పట్టించుకునేవాడు కాదు మన దేవుడు, ఆయన సర్వోన్నతుడు. ఇకపోతే చీరంటావా? మరి మన భారతదేశంలో ఎంతోమంది హిందూ సోదరీలు కూడా మిడ్డీలు వేస్తున్నారు. మరి అది మీ సాంప్రదాయం కాదుగా. ముందు వారిని ఖండించక్క, ఆ తర్వాత మా గురించి మాట్లాడు.